Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, అమ్మ వాళ్ళ ఇంటికాడ రామాలయం గుడి ఉందండి. అంటే మా ఊరు స్వగ్రామం వచ్చేసి సత్తెనపల్లి అని చెప్తా ఉంటా కదా నేను అప్పుడప్పుడు వీడియోల్లో. అలాగే సత్తెనపల్లిలో రామాలయం, మా ఇంటి దగ్గర రామాలయం గుడి ఉంది. ఆ గుడిలో సత్యనారాయణ స్వామి నోసి అలాగే వనభోజనాల్లాగా పెడుతున్నారని మా అమ్మ వాళ్ళు రమ్మని చెప్పారండి. అయితే రాకూడదు కదమ్మా, ఏంటి ఎలా అన్నా అని చెప్పి నేనంటే, ఏం లేదు వచ్చి భోజనం చేసేయాలండి అమ్మ, మీరేం ఇబ్బంది ఏం లేదు, అలా లోపలికి అలా వెళ్ళకుండా బయట బయటే కాబట్టి భోజనం చేసేది, ఇక వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి కబురు చేశాడు. మా తమ్ముడు పిలిచాడు, మా అమ్మ మా నాన్న పిలిచారండి. అయితే ఇక నేను బయలుదేరి వెళ్దామని అని చెప్పి ఇక రెడీ అవుతున్నాను. అయితే ఇక నా ఉదయం ఇలా స్టార్ట్ అయిందనమాట. ఇక్కడి నుంచి నా లైఫ్ ఎలా గడిచింది ఈరోజంతా. సాయంత్రం దాదాపు అక్కడ రిటర్న్ అయ్యేటప్పటికి 6 గంటలు సంధ్యాలు అయిందండి. లైట్లు కూడా వేశారు. ఈ టైం అంతా కూడాను నాకు ఎలా గడిచింది, అక్కడక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి జరిగినాయి, అలాగే అవన్నీ కంప్లీటెడ్గా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నా వీడియోస్లో పూజలకి సంబంధించి, కుకింగ్కి సంబంధించి, ట్రావెల్కి సంబంధించి, అలాగే నేను అప్పుడప్పుడు వ్యాపారం ఉందని చెప్తా ఉంటా కదా మాకు, ఆ వ్యాపారంలో శారీస్ గురించి, అలాగే ఇంకా నేను ఏదైనా షాపింగ్ చేస్తూ ఉంటా కదండి అప్పుడప్పుడు. మనం అంటే ఇడవాలు మడవాలుగా మనం కొనేది లేదు, పెట్టేది లేదు. ఎప్పుడో ఒకసారి మనసుకు నచ్చింది ఏదన్నా కొనుక్కుంటే అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. నా వీడియోస్లో ఇవన్నీ ఉంటాయి, నన్ను తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నన్ను ఇప్పుడు వరకు కూడాను చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ ఆదరాభిమానానికి చాలా అంటే చాలా thank you అండి. అసలు ఎంత చెప్పినా తక్కువే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడాను నన్ను చాలా ఫాలో అవుతూ ఉన్నారు. అలాగే మీరేమన్నా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా కామెంట్ చేసి నన్ను అడగండి, నేను చెప్తాను. నేను చెప్పగలిగిన వరకు చెప్తాను, ఓకేనా? అయితే ఇక్కడి నుంచి నా లైఫ్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఈరోజు డైలీ వేర్ <laughs> మనకి నేను ఎప్పుడు వీడియోలో చెప్తా ఉంటానండి, మనకి ఎప్పుడూ ఒకలాగే ఉండదండి లైఫ్, చేంజ్ ఉంటుంది. తెల్లారి ఏం జరిగిద్ది అనేది మనకి తెలియదు కదా, అది తెలిస్తే మనం నిమిషం కూడా మనశ్శాంతిగా బ్రతకలేమండి.
ఈయన అదే కదా.
కానీ అది చేంజ్ అనేది ఖచ్చితంగా
అని అదేమా
ఈ ఒక డజన్ ఇయ్యి.
ఉంటుందండి. నేనైతే నా లైఫ్లో నేను అనుభవంతో చెప్తున్నాను, అది ఎలా
గ్రీన్ వద్దా?
ఈ ఒక డజన్ ఇయ్యి, గ్రీన్ వద్దులే.
జరుగుద్ది ఏంటి, మనం ఆ రోజుకి సంబంధించింది ఏం తీసుకుంటాము, ఏం కొనుక్కుంటాము, అలాగే
ఇయ్యి నా అదేనా?
మీరు ఎవరికన్నా ఇచ్చుకోవాలన్నా ఏదైనా పెట్టాలన్నా ఏముంది?
ఎలా జరుగుతుంది, ఎలా కుకింగ్ చేసుకుంటాము, ఎలా పూజ చేసుకుంటాము అనేది చేంజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది నేను గట్టిగా నమ్ముతానండి నేనైతే మాత్రం. అయితే ఈరోజు ఇవాళ ఈ చేంజ్ జరిగిందనమాట. ఇంకా అదిగోండి అమ్మకి అను మరదలకి, అంటే మరదలంటే మరదల్లాగా నేనేం చూడనండి. ఆ అమ్మాయి మా మా అమ్మాయిలతో పాటే చూస్తూ ఉంటాను. అయితే అమ్మకన్ను మరదలకి గాజులు తీసుకున్నాను, చెరొక డజను ఎరుపులు మెరూన్ కలర్ చూపించా కదా, తీసుకున్నాను. అయితే ఇంకా అవన్నీ ప్యాక్ చేసి బాబాయ్కి డబ్బులు ఇచ్చేసి లోపలికి వచ్చానండి. అయితే ముఖ్యమైన సరుకులన్నీ నిండుకున్నాయండి. సబ్బులు అంటే నేను మన వీడియోలో కూడా చెప్పా కదా, ముఖ్యమైన సరుకులన్నీ నిండుకున్నాయని ఇక ఇవ్వాను అనమాట. ముందు వీడియోలో కూడా చెప్పాను, అలాగే షార్ట్ వీడియో కూడా పెట్టాను, దాన్ని నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక సబ్బులు అంటే అంట్లు సబ్బులు, అలాగే సాల్ట్ ప్యాకెట్, కారం ప్యాకెట్లు అవన్నీ తెప్పించానండి. కళ్ళుప్పు ప్యాకెట్, అలాగే కందిపప్పు, అలా అన్నీ ముఖ్యమైనవే అయిపోతాయండి. టీ పొడి, పంచదార అంతవరకు అయిపోయినాయి అనమాట. ఇంకా అంతవరకు తెప్పించాను. ఇంకా అవన్నీ సదురుకున్నానండి. ఇక సదురుకొని ఇక టీ పెట్టాను. ఇంక ఇదిగోండి, నేను వర్క్ బ్లౌజులు నా పట్టు శారీస్ మీదకి వర్కులు చేయించానండి. చేయించిన శారీస్కి ఇలా ముళ్ళేయలేదన్నమాట. ఇలా ఈ ఖర్చు ఇలా ఉందంటే మాత్రం ప్యూర్ కంచి పట్టు అని అర్థం అనమాట. కాటన్ శారీస్కి అలాగే వేరే వేరే వాటికి మిక్స్డ్ ఉంటాయి అన్నమాట. వాటికైతే ఈ ఖర్చు రాదు. అలాగా పట్టు ప్యూర్ పట్టు అయితేనే ఈ ఖర్చు ఇంత పెద్ద ఖర్చు వచ్చింది. అలా ముళ్ళు వేసుకోవాలండి. అప్పుడు ఆ ముళ్ళు వేసుకుంటేనే ఆ శారీకి విలువ అనమాట. నేను అలాగా ముళ్ళు వేసుకుంటున్నాను. అయితే చూపిస్తాలేండి, నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి. ఈ రెండు శారీస్కి బ్లౌజులు చేయించిన షార్ట్ వీడియో కూడా పెట్టాను, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్ ఉంది, హైప్ ఆప్షన్ ఇవ్వండి, ఓకేనా. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇదిగోండి, ఇలా పెద్ద ఖర్చు ఉంటేనే ఇలా ముళ్ళేయటానికి కుదురుద్ది అనమాట. ఇది కంచి బార్డర్ అనమాట. శారీ పేరు కంచి బార్డరు. ఈ తాకు మోడల్లో వచ్చిందనమాట. ఇక అది కంచి బార్డర్ అండి. పెద్ద అంచుల్లో నాకు లేవన్నమాట. ఇక ఈ కలర్ నాకు బాగా నచ్చిందండి, అరటాకు పచ్చ. అలాగే ఇది చంద్రకాంత పౌడ్చింగు, అలాగే బ్లౌజ్ కూడా చంద్రకాంత వచ్చింది అనమాట. ఇక అలా ముళ్ళేసుకున్నానండి. ఎలా ఉందండి చీర, ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా చెప్పండి. వర్క్ కూడా చూపిస్తాను, ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి. ఇక పూలు తెమ్మంటే మా వారు ఇక పూలు పెట్టుకుందాం అని చెప్పి జడేసుకున్నాను. ఇక బొట్టు పెట్టుకొని, నా దగ్గర మామూలుగా గ్రీన్ కలరు పూసలు దండలను అంటే పట్టు చీరల మీదకి కావాలని నేను తీసుకున్నానండి. వాటికైతేనే అలా అవైతే బాగుంటాయి కదా, అందుకనే గ్రీన్ కలర్లో ఒకటి అన్ని రకాల శారీస్కి మ్యాచ్ అయ్యిద్ది అనమాట. గ్రీన్ ఒకటి, మెరూన్ ఒకటి, అది కూడా చూపిస్తాను ఉండండి. ఇక జడేసేసుకొని ఇక బొట్టు పెట్టేసుకున్నాను. మనం ఎట్టి పరిస్థితుల్లో కుంకుమ పెట్టుకోకుండా ఉండకూడదండి. మనం ఎన్ని స్టిక్కర్లు పెట్టుకున్నా ఎన్ని చేసుకున్నా కానీ పై పై మెరుగులు ఎన్ని చేసుకున్నా కుంకుమ బొట్టు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మనం మన సాంప్రదాయం అదే కదా, మన తెలుగింటి సాంప్రదాయాలే అవండి. ఎంత చక్కగా మన కట్టుబొట్టు చూస్తేనే చక్కగా ఉంది, ఎంత బాగుందో అని అనుకోవాలి. నా పద్ధతి అయితే అంతేనండి. ఇదిగోండి బ్లౌజు వర్క్ చేయించానని చెప్పా కదా, ఇలా వచ్చిందనమాట. చిన్న చిన్న అంటే నాకు నప్పేటట్టుగా నేను చేయించుకున్నానండి. ఇంకా మనం హెవీగా చేయించుకోవాలని అనుకుంటే 2000 3000 అలా ఉంటాయి అన్నమాట. అలా వాటిల్లో డిజైన్స్ ఇక అవన్నీ చేయించుకోవచ్చు మనకు నచ్చితే. కానీ నేనేమంటే నాకు తగ్గట్టుగా, నా వయసుకు తగ్గట్టుగా నేను చేయించుకున్నాను. నాకు చాలా బాగా అనిపించిందండి. అక్కడికి వెళ్ళా కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా బాగున్నాయి, వర్క్ చేయించావు బాగుందని అని చెప్పి కూడా అన్నారు. అలాగే ఇదిగోండి ఈ పెండెంట్ వచ్చేసి లక్ష్మీదేవి, అష్టలక్ష్మిలు ఉంటారనమాట. పైన ఒక లక్ష్మీదేవి అమ్మవారు అనమాట.
లక్ష్మీదేవి.
ఇది చాలా అయిందండి, ఎన్ని సంవత్సరాలు అయిందనుకున్నా మా బుడ్డది పుట్టినప్పుడు తీసుకున్నానండి ఈ లాకెటు మీషోలో. అసలు ఇప్పటికీ అలానే వాడుతూనే ఉండానండి రఫ్గానే. ఎక్కడికన్నా అకేషన్గా వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ దండ వాడుతూ ఉంటాను, ఎప్పుడన్నా గుళ్ళు కంటే. ఇక అలాగే నోములు ఇలాగ ఎక్కడికన్నా దేవుడి పూజలు ఉండయి అంటేనే ఆ లాకెట్ వేసుకుంటాను, లేకుంటే అసలు ఆ లాకెట్ వేసుకోను. ఇంక వేరే వేరే సాటికైతే పెద్ద పెద్ద ఫంక్షన్లు, మనం దేవుడి కార్యక్రమం, పెళ్ళిళ్ళు అవి అయితేనే వేసుకుంటాను, ఈ ఇతర వాటికి వేసుకోను ఆ లాకెట్ దండ.
శారీ అయిపోయిందనమాట. ఇలా బ్లౌజ్ వర్క్ వేయించాను. అలాగే వెనకమాల కూడా వచ్చిందనమాట. ఓకేనా, బాగుందా?
ఇంక ఈరోజు నోములు ఉండేవి కదా, అలాగే గుళ్ళో కదా, ఇంకా అలాగే ఆ దండ వేసుకున్నాను.
బాగుంది.
ఆ గ్రీన్ కలరు పూసల దండ అనమాట, మెడలో నెక్కుది.
నేను ఎప్పుడు ఇలాగే రెడీ అవుతానండి, ఇవాళ కొత్తగా ఏమీ కాదు.
ఇదిగోండి అదేమో నెక్కుది గ్రీన్ కలర్ అనమాట పూసలు. అదిగోండి గాజులు అవన్నీ ఇంక అంతకుముందు వేసుకున్నానండి. ఇంక ఎప్పుడంటే దీపావళి ముందు రోజు వేసుకున్నాను నాకు ఆ గాజులు, ఇంకా అలానే ఉంచేసుకున్నానండి. ఇక కొంచెం నలబడిన తర్వాత అప్పుడు తీసేస్తాను, అప్పుడు దాకా అలాగే ఉంచేసుకుంటాను గాజులు. ఇంక ఇదిగోండి ఇక మా వారు కూడా బయలుదేరారు, నేను కూడా బయలుదేరానండి. ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకండి. నా ఛానల్లోకి కొత్తగా వస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వాళ్ళందరికీ తెలియదు కదా, అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తూ వస్తున్నాను. అదే నేను ముందు చెప్పా కదండి, ఎప్పుడూ ఒకలాగే మన లైఫ్ గడవదు అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను నేను. అంటే అనుకోకుండా ప్రయాణం తగిలిందనమాట.
ఆడే పెట్టాయింది కారు.
అసలు అనుకోలేదు వెళ్దామని, కానీ ఇంకా మనసంతా చికాగ్గా ఉందండి. అసలు విసుగు ఇసుగ్గా చికాకు చికాగ్గా ఉంది. మనం ఎంత ప్రశాంతంగా ఉండాలి, ఎంత ప్రశాంతంగా గడపాలి అని అనుకున్నా మన చుట్టూ మనం ఇంట్లో ఉన్న వాతావరణం కూడా మనకు అనుకూలించాలండి. అనుకూలించకపోతే మాత్రం మనశ్శాంతిగా కాదు కదా, ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే నాది అదేనమాట. కానీ కొంచెమన్నా అలా వెళ్ళొస్తే రిలీఫ్గా ఉంటుంది. దేవుడి గుడికి అంటే లోపలికి వెళ్ళంలేండి, బయట బయటే ఉంటాంలే, అది కూడా చూపిస్తాను. కొంచెం అన్నా అలా వెళ్ళొస్తే కాస్త రిలీఫ్గా ఉంటుంది. మా వారికి కూడా అక్కడ మగ్గాలు ఉండేయండి మాకు, ఇక ఆ మగ్గాల పని కూడా ఉంది, చూసుకున్నట్లు ఉంటుంది, ఇంకా నేను వెళ్ళినట్లు ఉంటుంది అని చెప్పి ఇక బయలుదేరాను అనమాట. ఇక ఇదిగోండి మాకు హైవేకి వెళ్ళటానికి ఈ రోడ్డు అనమాట. మేము ఎప్పుడు ఇలాగే వెళ్తూ ఉంటాము. ఇక ఇదిగోండి ఈ రూట్లో ఇదిగోండి ఇది కనిపించేది పెద్ద కాలనీ అనమాట. ఇవన్నీ ఇక ఇల్లు దాదాపు ఒక 30 ఇల్లు దాకా కట్టించారు. ఆ విల్లాల్లా కట్టి అమ్మేశారు. అలాగే వచ్చి ఉంటున్నారు ఫ్యామిలీస్ కూడా. చాలా బాగా సందడిగా ఉందండి. ఇదివరకంటే కొంచెం భయం అనమాట. అవన్నీ పొలాలు కదా, ఇవన్నీ పొలాలేనండి. ఇప్పుడు బైపాస్ పడిన తర్వాత కొంచెం భయం తగ్గింది, కానీ ఇవన్నీ పొలాలేనండి. ఇంకా అటువైపు ఏమో ఇక 52 ఎకరాలని అంటాము కాలనీ ఉంది. గవర్నమెంట్ వాళ్ళు టిడ్కో ఇల్లు కట్టించారు కదా, అటువైపు వెళ్తే ఆ టిడ్కో ఇల్లుకి వెళ్తాము. ఇక ఇటువైపు వెళ్తే నరసరావుపేట సెంటర్ నుంచి మా ఊరు వెళ్తాం అనమాట. ఇక మా వారు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. హైవే అయితే మాత్రం ఇక ఇలా బారుకి వెళ్ళిపోయామనుకోండి, ఇక విజయవాడ, మంగళగిరి, గుంటూరు, మంగళగిరి, విజయవాడ అలా కలకత్తా దాకా ఉందన్నమాట ఈ హైవే. అసలు ఎంత మెత్తగా పోతుందనండి కారు మాత్రం, పాలు పోసి ఎత్తచ్చు అనమాట. అంత నున్నగా బాగా చేశారండి రోడ్డు మాత్రం. కానీ అటువైపు చేశారు కానీ అంత నీట్గా అయితే లేవండి, అంత బాగా చేశారు. ఇంక ఇదిగోండి, ఇది నరసరావుపేట నుంచి వచ్చే, అంటే మా పేట నుంచి మెయిన్ సెంటర్ ఉంటుంది కదా మా ఊళ్ళో, ఆ సెంటర్ నుంచి ఇటు వచ్చే రోడ్డు అనమాట, సర్కిల్ అనమాట ఇది. ఇక ఇటు వెళ్ళిపోతే ఏమంటే నరసరావుపేట వచ్చింది, ఇక నరసరావుపేట రోడ్డు అనమాట ఇది. ఇక అలాగే వచ్చేటప్పుడు ఈ రోడ్లోనే రోళ్ళు అవన్నీ అమ్ముతున్నారండి, అవి కూడా తీసుకున్నాను, చూపిస్తానులేండి అవి కూడా. ఇంకా అదిగోండి, అసలు చెప్పా కదండి, అసలు మనకున్న సమస్యలు మన ముందు ఉండయి అంటే ఇంకా అంత ఎంత ప్రశాంతంగా ఉండాలన్నా కూడా అవి మనల్ని మనశ్శాంతిగా ఉండనివ్వు. కానీ నా మొహంలో మాత్రం కళ అనేది లేదు, ఉండదు. ఎందుకంటే తగిలిన దెబ్బలు అలాంటివండి. అసలు ఎలా ఉండమంటే అలా ఉంటుందన్నమాట. ఒక వారం 10 రోజుల నుంచి చెప్పుకోగలుగుతామా అంటే అవన్నీ చెప్పుకోలేము. ఎందుకంటే మనం ఉండేదే పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద. అలాంటప్పుడు కొన్ని చెప్పుకోగలిగేవి ఉంటాయి, కొన్ని చెప్పలేనివి ఉంటాయి, కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. అవన్నీ దాటుకొని వెళ్ళాలి. కానీ మనసు అనేది మనకి తృప్తి పడలేదు. కొంచెం కుదుట పడాలంటే టైం పట్టిద్ది కదా మనకి. ఇక ఆ టైం పట్టాలంటే కొంచెం మనం కూడా ప్రశాంతం తెచ్చుకోవాలి. ప్రజెంట్ అయితే నేనైతే ఆ సిచ్యువేషన్లోనే ఉన్నాను. ఒకటి కాదులేండి, అన్ని రకాలుగా ఉంది. ఇంక ఇదిగోండి, నేను పుట్టి పెరిగి పెద్దయ్యి నా పెళ్ళయింది కూడా ఈ మా ఊర్లోనేనండి. ఇదిగోండి మా రామాలయం అని చెప్పా కదా, సత్తెనపల్లి వచ్చేసాము.
హ్మ్.
అమ్మ వాళ్ళని తీసుకొని వచ్చాము, నడవలేరు కదా, అందుకని కార్లో ఎక్కించుకొని వచ్చేసాము.
మన భానుని కూడా అట్నే పిలుస్తున్నాడు. హ్మ్. అరే భాను.
మేము వచ్చేటప్పటికే నోములు అన్నీ అయిపోయినాయండి. ఇక సత్యనారాయణ స్వామి నోములు 4 జంటలు కూర్చున్నారంట. అదిగోండి అక్కడ చేశారంట. అంటే సామూహికంగా జరిగినాయి అన్నమాట నోములు, సత్యనారాయణ స్వామి నోములు వ్రతం అయితే అయిపోయినాయి అన్నమాట. అప్పుడే లేచారంట. వెనకమాల ఉసిరి చెట్టు ఉందండి. ఇంక నేను ఆ ప్రాంగణంలోకి పోకూడదని నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. లోపలికంటూ నేను వెళ్ళలేదండి, ఇక్కడే ఆగిపోయాను.
ఆ, నానా.
ఇదిగోండి ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేసినప్పుడు కూడా నేను వీడియో పెట్టానండి నా ఛానల్లో. అయితే ఇంకా ఇదిగోండి మా రామయ్య తండ్రి అలా ఉంటాడు, నల్లరాతి విగ్రహంలో ఉంటాడనమాట స్వామి.
చే.
ఇదిగోండి ఈ చెట్టుకి అట్ల తద్ది వస్తే ఉయ్యాలేసేవాళ్ళండి. ఆ కొమ్మ కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. రాగి చెట్టు కదా, పెద్ద వృక్షం అన్నమాట. ఇదంతా మేము ఉన్నప్పుడు, మేము చిన్నప్పుడు చాలా లోతు అనమాట గుంట. అదిగోండి ఆ కొమ్మకి ఉయ్యాలేసేవాళ్ళు. పెద్ద కొమ్మ ఉంది కదా, అసలు ఊపు ఎంత ఊపు కావాలంటే అంత ఊపు వెళ్ళేదన్నమాట ఉయ్యాల. అసలు చాలా బాగా ఉండేదండి, ఎంత సందడిగానో ఉండేది అట్ల తద్ది వస్తే.
ఒక భక్తుడు స్వామివారికి 200 రూపాయలు సమర్పించారు.
అసలు ఆ గుళ్ళో కానీ వారం వారం సత్యనారాయణ స్వామికి
వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
భజనలు చేయటం, ప్రసాదాలు పెట్టడం, వారానికి ఒకళ్ళు అలా పంచుకునేవాళ్ళు అనమాట మేము చిన్నప్పుడు. పలానా రోజు ముందుగానే అనుకుంటారనమాట.
చంద సత్యనారాయణ గారు స్వామివారికి
మా నాన్నగారు సొసైటీలో పనిచేసేవాళ్ళండి. అయితే గుమ్మస్తాలు ఒక 30 మంది 40 మంది అలా ఉండేవాళ్ళు. మా నాన్న వాళ్ళ చోటోళ్ళు జాబ్ చేసుకుంటా ఉండేవాళ్ళు అనమాట. ఒకసారేమో ఒకళ్ళు, ఒకసారి ఒకళ్ళు అని అనుకునేవాళ్ళు, ఈరోజు మీరు చేస్తున్నారా లేదా అని.
ఇటు ఇటు చూడు, హాయ్ చెప్పు,
ఇదిగోండి మా చిన్నత్త మేనత్తది, మా ఏడో తాత కొడుకు
వారిని వారి కుటుంబాన్ని వాహనాలు స్వామి వారిని వారి
హాయ్ చెప్పు.
అనమాట ఆ అబ్బాయి. ఈ అబ్బాయి ఏమో మా చిన్న
వాహనాలు స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసింది
యూట్యూబ్ ఛానల్
ఏడో తాత పెద్ద కూతురు కొడుకు అనమాట. వీళ్ళిద్దరూ హైదరాబాద్లో జాబులు అండి, వీళ్ళిద్దరికి హైదరాబాద్లో ఉంటారు.
కాదు, నిన్ను కూడా. హాయ్ హాయ్ హాయ్
ఇదిగోండి ప్రసాద్ మా బాబాయ్ కొడుకు అనమాట. ఈ అబ్బాయి మా ఇంటికాడ వాళ్ళ అబ్బాయి అనమాట.
రమేష్.
ఈ అబ్బాయి రమేష్, ఈ అబ్బాయి పేరు, ఈ అబ్బాయి ప్రసాద్. చాలా బాగుంటారండి, ఎందుకంటే అక్కడే ఉండి అక్కడే పెరిగి అక్కడే పెళ్ళిళ్ళు అయ్యి అన్నీ ఉండేవాళ్ళం కదండి.
గంజి ఆరాధన కార్యక్రమానికి 500.
చాలా ఫ్రెండ్లీగా, చాలా అసలు అక్కడికి పోతే రాబుద్ది కాదనమాట. ఎట్టయినా ఉన్న ఊరిని కన్నతల్లిని మర్చిపోకూడదని అంటారు పెద్దవాళ్ళు. అది మాత్రం ఖచ్చితంగా నిజమండి. మనం బ్రతుకు తెరువు కోసం ఎంత దూరమైనా మనం వెళ్తాము కావచ్చు, కానీ ఖండాంతరాలే దాటి వెళ్ళిపోతూ ఉంటాము. కానీ మనం మాత్రం మనం ఉన్న ఊరిని కన్న తల్లిని మర్చిపోకూడదని మన పెద్దవాళ్ళు అందుకే చెప్తా ఉంటారు. ఎప్పుడు పోయినా కానీ అలాగే కలవరిస్తూ ఉంటారండి. మా వారిని అయితే అస్సలు వదిలిపెట్టరు, ఇంకా కవర్లాడుతూ ఉంటుంటారనమాట ఇంక మా వారిని.
అంతకుముందు సుబ్బారావు వాళ్ళు పరమట్ల సాంబయ్య గారు కార్తీక వన సమారాధన కార్యక్రమానికి 101 రూపాయలు సమర్పించారు.
ఎందుకంటే మెకానిక్ కదండి, ఇంక మెకానిక్ ఫీల్డ్లో ఉన్నప్పటి నుంచి కూడాను బాగా కలిసి మెలిసి ఉంటారనమాట.
ఏ హాయ్ చెప్పండి మరి. బాయ్.
ఆ పరిచయం వలన ఇంకా వదిలిపెట్టరు.
ఇగో మా మరదలు అన్నీ ఇచ్చింది మొక్కలు, గోరింటాకు మొక్క.
ఇంక ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా ఆ అమ్మాయి కూడా వాళ్ళ పుట్టింటి వాళ్ళందరూ పిలుచుకుంది. ఇంక నేను కూడా వచ్చాను. ఇక చెట్టుకి గోరింటాకు ఉంటే గోరింటాకు కోసుకున్నాను అండి కొంచెం.
ఇదిగో మా అమ్మ, అదిగోండి.
అలాగే 100 వరాల మొక్క ఎర్రది ఉంది.
బాయ్ బాయ్. మా వారు రెడీగా ఉండారు, వాయిస్ ఓవర్లో చెబుతాలే.
మొక్క కొమ్మ పెట్టమ్మా అంటే పెట్టిందనమాట. ఇక పెడితే అదేంటంటే మొక్క చక్కగా వచ్చిందండి. ఆ మొక్క కూడా తీసుకున్నాను.
ఓకే. తెగులు పడినట్టుగా అయిపోయి మొత్తం తెగులు పడిపోయింది, అస్సలు
ఇక రిటర్న్ బయలుదేరుతున్నాం అనమాట. అప్పుడు టైం వచ్చేసి దాదాపు 5 అయిందండి.
సామ్రాజ్యం నిన్న కాయలు ఏమైనా ఉన్నాయా?
బాగల.
ఈ కార్తీక మాసం మొత్తం కూడాను ఏ రోజైనా సరే చాలా అంటే చాలా పవిత్రమైన రోజు అండి మనకి.
రావట్లేదా? ఉంటే 2 కాయలు చిన్న మొక్క.
మనం చేసుకునే ఓపిక ఉంటే చాలండి, అంతే.
2-3 వారం పట్టిద్దిలేమా మగ్గేటప్పుడు, వారం పట్టిద్దిలే.
భగవంతుడి దయ ఏదైతే మనకిస్తాడో అది మనం ఖచ్చితంగా చేసుకోవచ్చు.
శివనివాసం ఉన్నట్టేను ఆ మొక్క ఉంటేనని ఇక తీసుకొచ్చి అక్కడ పోసి వాళ్ళకి కూడా తెలియదు.
ఎంచక్కా కూడాను పూజలన్నీ కూడాను. ఇంక ఇదిగోండి పెద్ద బిల్వదళం అనమాట వృక్షం.
పోసినాక సంవత్సరానికి వచ్చింది ఆ మొక్క.
విత్తనాలు వేశారంట.
పడింది.
విత్తనాలు వేస్తే ఇక పెద్ద మొక్క అయిందనమాట. అందుకని జూమ్ చేసి చూపిస్తున్నాను. పెద్ద బిల్వదళం అంటాం కదా, అదనమాట. శివయ్యకి ఎంత ఇష్టమోనండి. ఇంక మేము రిటర్న్ బయలుదేరాము.
అదే పిల్లల
ఇక ఇదిగోండి వచ్చేటప్పటికి గేటు పడుతుంది. ఇది గేటు ఫ్లైఓవర్ అని అంటున్నారు, లేదంటే అండర్ గ్రౌండ్ అయినా వెయ్యాలి అని అంటున్నారండి.
ఇక్కడ ఆగిద్ది, ఇది ఆగిద్ది కదా, అందుకే స్లోగా పోతుంది.
అది అసలు 10 నిమిషాలకి 5 నిమిషాలకి గేటు పడిద్ది అనమాట. కరెంట్ లైన్ పడిన తర్వాత బాగా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. అలాగే ఇక 2 లైన్లు వేసేటప్పటికి ఇంకా హెవీగా వెళ్తూ ఉన్నాయి అన్నమాట రైళ్ళు. ఇక వెళ్ళదే ఇక అసలు మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికే వేసేసారు గేట్లు, ఇంక తీసారు. ఇక బయలుదేరుతున్నాం అనమాట. ఇంక ఇదిగోండి నరసరావుపేట ఎంట్రన్స్లోనమాట. ఇక అక్కడ రోళ్ళు అమ్ముతున్నారు.
ఆడ పెట్టు, ముందు ఆడుంది ఖాళీ.
ఎప్పటి నుంచో తీసుకుందామంటే అంతే వెళ్ళిపోతూ ఉందండి అస్సలు. అంటే అసలు ఇదిగోండి మామూలు రోళ్ళు ఉన్నాయండి. ఇక నాకు మామూలు రోలు ఉంది కదా, ఇక నేను ఎందుకులే మామూలు రోలు అని ఇంక మిషన్ రోలు తీసుకున్నాను. అది తీసుకోవాలని చాలా నుంచి కోరిక. ఇదిగోండి ఈ గుడి ఆ నరసరావుపేట ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. నీలంపాటి అమ్మవారు అనమాట. ఆ అమ్మవారి గుడి అనమాట అది. ఇంక ఇదిగోండి మా ఇంటికి ఇందాక నేను బైపాస్ వచ్చే దారి చూపించా కదా, ఆ రూట్లోకి వచ్చేసాము మా ఇంటికాడికి. ఇదిగోండి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇదిగోండి నేను తీసుకున్న రోల్ ఇదనమాట. దీన్ని సీజనింగ్ చేయాలండి. సీజనింగ్ చేసేది కూడా రాబోయే వీడియోస్లో నాకు మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత అప్పుడు వీడియో తీసి మీకు చూపిస్తానండి, ఓకేనా. ఇంక ఇదిగోండి స్వామి సత్యనారాయణ ఫలారం. నేను మాత్రం ఒకటి ఖచ్చితంగా చెప్తానండి, సత్యనారాయణ స్వామి వ్రతం ఉందని చెప్పినా, ఇలా నోములు నోసుకుంటున్నామని తాంబూలానికి పిలిచినా, అలాగే ఏదన్నా భోజనం చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అసలు ఆగకూడదండి.
ప్రసాదం తింటున్నాం. ఇదిగోండి ఒకదాని ఒకటి పెట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పుడే వచ్చాము, టైం అయింది,
మనకి ఆ స్వామి దయ ఉన్నట్టే అని లెక్క అనమాట. కథల్లోనే ఉంటుందండి.
7:30 అయింది.
మనం ఖచ్చితంగా వెళ్ళాలి పిలుపు వచ్చినప్పుడు.
ఇక్కడ
మనకి ఆ పిలుపు ఆ స్వామి ద్వారానే పిలిపిస్తాడని ఒక నానుడి, అలాగే నమ్మకం కూడాను.
నమస్తే అండి, హాయ్ అండి.
అలాగే వెళ్ళాము. ఇంక ఇదిగోండి నమస్తే అండి.